సాధారణంగా సినిమా యాక్టర్స్, హీరోయిన్స్ కానీ హీరోలు కానీ ఒక పూజా విధానాన్ని అవలంబిస్తున్నారు. సో మందు బాటిల్స్ పెట్టేసి, మాంసపు ముద్దలు పెట్టేసి హోమం చేస్తామని ఒక ప్రఖ్యాత జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి వారు చెప్పిందల్లా చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. దాని గురించి మీరేమంటారమ్మా?
అనడానికి ఏముందండి, అది వామాచారం. పూర్తిగా ఒక తీవ్ర తాంత్రిక పద్ధతి, తీవ్ర వామాచారం. ఏంటంటే ఇవి పంచమకారాలు అనేసి మద్యము, మైథునం, మాంసము ఇవన్నీ అన్నమాట. ఇష్టం వచ్చినట్లుగా అంటే యోని పూజలు, తాంత్రిక సెక్స్ కూడా ఇదిగో ఈ కోవలోకి వస్తుందన్నమాట. మందు బాటిల్స్, మద్యం పోసి మద్యంతో అభిషేకం చేసి మాంసము నివేదన చేసి ఇవన్నీ చేసి ఈ తీవ్రమైన తాంత్రిక శక్తులకి పూజలు చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఫలితాల కోసం ఇది మోక్ష విద్య కాదు, ఇది బ్రహ్మ విద్య కాదు, మోక్షాన్ని ప్రసాదించేది కాదు. ఎలాంటి శక్తులకి మీరు వేటికి పూజ చేస్తారో, ఏ ఉపాసన చేస్తారో వీటి వల్ల మోక్షము లభించదు. వామాచారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మోక్షము అస్సలు లభించదు. మోక్షానికి బాగా దూరం, అసలు ఈ కాన్సెప్టే దూరం అండి. అయితే ఇవన్నీ కూడా జనాలకి సహజముగా భక్తి అవసరం లేదు, శ్రద్ధ అవసరం లేదు, జ్ఞానం అంతకంటే అవసరం లేదు. వీళ్ళకి ఏం కావాలి? జన్మంతా భౌతిక సుఖాలు, విలాసాలు, భోగాలు, బాగా జీవితాన్ని అనుభవించడము. మేము ఏది కోరుకున్నామో మాకు ఆ పని అవ్వాలి, అది మంచా చెడ్డ అవసరం లేదు. కొన్ని తీవ్ర దేవతలకి తామసిక పద్ధతిలో మద్యము పెట్టి, మాంసము పెట్టి ఇలాంటివన్నీ కూడా ఇంకా కొన్ని పబ్లిక్లో చెప్పాలని పిచ్చి పనులన్నీ చేసేసి ఆ కోరిక నెరవేర్చేసుకోవడం. దాని పరిణామాలు ఎలా ఉంటాయి దాంతో పని లేదు. కానీ సాత్విక దేవతల పద్ధతి ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు నాకు పెళ్ళి కావాలి అని ఒక అబ్బాయి అడిగాడు అనుకోండి, ఆ పెళ్ళి ఇప్పుడైతే ఏదైనా ఇబ్బందులు ఉంటాయా, లేదంటే ఒక సంవత్సరం తర్వాత అయితే ఇంకా బాగుంటుందా జీవితము? ఈ ఆలోచనతోటి సాత్విక దేవతలు ఆ సందర్భానికి తగినట్లుగా, అతడి మంచి చెడ్డలకి తగినట్లుగా, అతడికి ఏది మంచో, ఏది లాభదాయకమో, ఏది క్షేమం కలిగిస్తుందో దాన్ని అనుగ్రహిస్తారు. వీళ్ళు అర్థం చేసుకోలేక నేను పోయిన సంవత్సరం మొక్కున్నాను వెంకటేశ్వర స్వామికి, ఇంతవరకు నా పని చూడలేదు అనుకుంటారు. కానీ కాస్త వాళ్ళ సమయానికి అన్ని వరాలు ఇస్తారు, అనుగ్రహిస్తారు. మేము అప్పుడు దాకా కూడా ఆగలేము అనుకునే ఈ తొందరపాటు మనుషులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఇలాంటి వాళ్ళని ఆశ్రయిస్తారు. మందు పోసి, మాంసం పెట్టి, మేకను నరికి, దున్నపోతును నరికి ఏదో ఒకటి చేసేసి అప్పటికప్పుడు ఆ పని నాకు అయిపోవాలి. ఆ పనులు అప్పటికప్పుడు అయిపోవడం వల్ల వీళ్ళకి విశ్వాసము, శ్రద్ధ ఎక్కువ అవుతుంది. కానీ ఆ పని ఆ రోజు పూర్తయినందుకు ఆ పని కారణంగానే దెబ్బ కూడా గట్టిగా తగులుతుంది.
ఈ పని కాకుండా ఉంటే బాగుండేదేమో, అనవసరంగా ఈ పని అవ్వాలని కోరుకున్నామని బాధపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వామాచారం ఎప్పుడూ మంచిది కాదు అసలుకి. తీవ్ర దేవతారాధనే సాధారణమైన మనుషులకు అసలుకి మంచిది కాదు. దానిలో వామాచారం ఇంకా డేంజర్, అది అస్సలు మంచిది కాదు. దాని వైపుకి సాధారణమైన మనుషులు కోరికలు కోరి వెళ్ళకూడదండి, గట్టి దెబ్బలు తగులుతాయి. ఉపాసకులది ఏముంది, డబ్బుల కోసం చెప్తారు, ఎవరు చెప్పినా డబ్బుల కోసమే కదా చెప్పేది. కాబట్టి ఇలాంటివి పట్టించుకోకుండా స్కిప్ చేసేస్తేనే హిందువులకి సమాజంలో బాగుంటుంది. కాబట్టి వామాచారము ఎప్పుడూ మంచిది కాదు, గుర్తుంచుకోవాలి ఆ విషయం.
మొన్న ఎక్కడో టీవీ ఛానల్లో కూడా చూసాము, బాబా దగ్గర నెల రోజుల నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఎవరో బాబా దగ్గర వస్తున్నాయి అని చెప్పి చూపించారు, విభూతులు పడుతున్నాయని చూపించారు. దానికి మీ సమాధానం చెప్పండి అమ్మా.
నెల రోజుల నుండి కంటిన్యూషన్గా నీళ్ళు వస్తుంటే ఒక బావి నిండాలండి, ఆడేమో గిన్నె నిండుతుంది. పోనీ ఆ నీళ్ల వల్ల ఎవరికైనా ఉపయోగమా అంటే అది లేదు. ఆ పోయిన వాళ్ళు నీళ్ళు వస్తున్నాయి నీళ్ళు వస్తున్నాయి అంటున్నారు, ఒక గ్లాసు నీళ్లు ముంచుకొని తాగారా? తాగరు. వాళ్ళకే డౌట్, ఆ నీళ్లు తాగితే లేనిపోని రోగాలు వస్తాయేమో, అవి మినరల్ వాటర్ అవునో కాదో అనేసి. అంటే వెళ్ళేవాడికి డౌటే, ఎవరింట్లో వస్తున్నాయో వాళ్ళు తాగరు, వాళ్ళకి డౌటే. అంటే ఏంటంటే ఇవన్నీ కూడా కలి ప్రభావము, భగవంతుడి వైపు దృష్టి లేకుండా. భగవంతుడు అంటే ఏమిటి, నేను ఎవరిని, ఎందుకు వచ్చాను, ఎక్కడికి చేరాలి అనే ఒక క్లారిటీ లేకుండా ఏదో ఎండబావులు వెంట పరుగులు తీసే పిచ్చి పైత్యం అనమాట. దురదృష్టకరం ఏంటంటే ఈ పనులన్నీ కూడా హిందువులే చేస్తున్నారు. అది చాలా బాధపడాల్సిన విషయం. ఇలాగా కనిపించిన ప్రతి ఒక్కళ్ళని, బాబాలని, టోపీ అమ్మల్ని, వీళ్ళందరినీ దేవుళ్ళని చేసి పడేస్తున్నారంటే నీకు దేవుడు అంటే ఏమిటి తెలియదు, దైవశక్తి తెలీదు. ఏమిటండి ఉపయోగం మనకి? చిన్న చిన్న చమత్కారాలు, చిన్న చిన్న మహిమలు చేసిన వాళ్ళందరినీ ఏదో నీకు ఒక కోరికో రెండు కోరికో తిరిగి అంటే ఈ బాబాలందరినీ మీరు దేవుళ్ళని చేసుకుంటూ పోతే అసలైన దైవాన్ని జనాలు పక్కన పెట్టేస్తారు, విస్మరిస్తారండి. ఆ దైవాన్ని చేరడం అనేది ఆ తర్వాత క్వశ్చన్, ఆ క్వశ్చనే రాదు. ఇంకా నీ కర్మ ప్రకారము నువ్వు చేసుకున్న దాని ప్రకారం నీకు అన్నీ జరుగుతూనే ఉంటాయి. మహిమలు వస్తున్నాయి కాబట్టి దేవుళ్ళు అంటున్నారే, అసలు దేవుడిని కూడా నమ్మని నాస్తికుల జీవితాల్లో ఏమి జరగడం లేదా? వాళ్ళు అన్నం తినడం లేదా? బట్ట కట్టుకోవట్లేదా? చదువుకోవట్లేదా? పాస్ అవ్వట్లేదా? ర్యాంకులు రావట్లేదా? ఉద్యోగాలు రావట్లేదా? వ్యాపారాలు చేయట్లేదా? పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదా? పిల్లలు కనడం లేదా? వాళ్ళకి అవన్నీ ఎలా అవుతున్నాయి? వాళ్ళు అసలు ఏ దేవుడిని నమ్మరే, అవుతున్నాయి అయినా కూడా. అంటే నీ కర్మ ప్రకారము నువ్వు కొంత పురుషార్థము, ప్రయత్నము, కర్మ ఏదైతే చేస్తావో చేస్తావు కాబట్టి దానికి ఒక ఫలితం ఏదో వస్తుంది కాబట్టి నీకు శుభము జరుగుతుంది, అశుభము జరుగుతుంది. మరి అప్పుడు భగవంతుడు ఎందుకండి మాకైనా కూడా అంటే, భగవంతుడి దగ్గర శరణాగతి చేస్తే, సంపూర్ణంగా శరణరైతే ఏంటంటే భగవంతుడు నీ అశుభ కర్మని పూర్తిగా తప్పించగలుగుతాడు తత్క్షణమే భగవంతుడి దగ్గర శరణాగతి చేస్తే. అంటే ఏదో ప్రమాదం జరగాల్సి ఉంది, ఇంకేదో అరిష్టమో అశుభమో జరగాల్సి ఉంది, కానీ అది నీ రాతలో ఉంది. కానీ భగవంతుడికి కంప్లీట్గా శరణాగతి చేసినప్పుడు ఆయన దాన్ని అలవాగ్గా తప్పించేస్తాడు. ఆయనకు అది ఎంతసేపు లీలా మాత్రంగానే తప్పించి పడేస్తాడు. కాబట్టి అక్కడ నువ్వు భగవంతుడిని పట్టుకోవాలి. రెండు, భగవంతుడిని శరణాగతి చేసి ఈ పవిత్రమైన మానవ జన్మకి ఒక అర్థము పరమార్థము కూడా కల్పించుకోవాలి. ఇహ జన్మ లేకుండా చేసుకోవడానికి సాధన చేసి ప్రయత్నం చేసుకోవాలి. ఇదొక ప్రయోజనం. ఇప్పుడు ఎవరో బాబా అంటే ఎవరింట్లో నుండో నెల రోజుల నుండి నీళ్ళు వస్తున్నాయి, ఏంటి ఆ ఇంట్లో వాళ్ళకి ఉపయోగం? వాళ్ళు అదే పేదరికంలో ఉన్నారే, ఆ నీళ్లు కారణం వలన ఇంట్లో వాళ్ళకు ఉపయోగమైనా ఉందా? నీళ్లు కారిస్తే కళ్ళు తెరిస్తే ఉపయోగం ఏమిటి? వాళ్ళకు ఒక మంచి ఇల్లు ప్రసాదించు. నిన్ను నమ్ముకొని నీకు భక్తులయ్యి ఆ పేదరికంలో ఆ చిలుం పట్టిపోయిన అదేమిటి ఆ వాటర్ గారుతూ ఉంది, ఆ గోడలు కూడా తడుస్తున్నాయి అనమాట. అలాంటి సింగిల్ రూమ్లో ఉంటున్నారే, వాళ్ళకి ఏదైనా ఒక మంచి ఇల్లు ప్రసాదించు. వాళ్ళకి ఏదైనా 4 రూపాయలు డబ్బు వచ్చి సుఖంగా బతికే ఉపాధి ప్రసాదించు. ఊరికే నీళ్లు గారిస్తే బుడదలు గారిస్తే ఏమొస్తుందండి? కల్కి భగవాన్ అనేసేసి ఒక ఆయన ఉంటాడనమాట. అతడు అతడి భార్య ఫోటోల్లో నుండి ఎప్పుడూ పసుపు కుంకుమ పసుపు దారాలు ఈ తప్పితే రావు. పసుపు దారం రూపాయి 2 రూపాయలు పెడితే దొరికింది మార్కెట్లో. పసుపు కుంకుమ ప్యాకెట్లు 5 5 10 రూపాయలు పెట్టుకుంటే వస్తాయి. అయ్యే కురుస్తాయి. బంగారం వజ్రాలు వైడూర్యాలు కొరవచ్చు కదా. పసుపు కుంకుమ కొరవకపోతే ఏంటండి? 10 రూపాయలు పెట్టి పేదోడు కొనుక్కోలేడా బయట? అవి కురిస్తే ఎంత, కొరవకపోతే ఎంత? నువ్వు ఒక వజ్రాలు వైడూర్యాలు డబ్బు కనీస నోట్లు కురిపించవయ్యా, వాళ్ళు బాగుపడతారు నేను నమ్ముకున్నందుకు. ఏమిటంటే ఇదంతా కూడా మోసం. హిందువులు మ్యాజిక్లు అద్భుతాలు మిరాకిల్స్ నమ్మడం మానేయాలి. మానేసి మన గ్రంథాలు చదువుకోవాలి, హాయిగా నిత్య పూజ చేయాలి, భగవంతుడిని ధ్యానం చేసుకోవాలి, నామస్మరణ చేసుకోవాలి, చక్కగా కర్తవ్య కర్మ ఉత్సాహంగా చేసుకోవాలి. ఒక క్రమశిక్షణ ప్రకారము ప్రణాళిక ప్రకారం జీవితం ఉండాలి, ధర్మబద్ధంగా నడుచుకోవాలి. ఈ వదిలేసి మ్యాజిక్లు వంట పడినంత కాలము ఎవడో ఒక బాబా అని, టోపీ అమ్మని, అవధూతని, సిగరెట్ బాబా అని, బీడీ బాబా అని తీసుకొస్తూనే ఉంటారు. వీళ్ళు సిగ్గు లేకుండా పోతారు, మొక్కుతారు. ఇది ఒక దరిద్రం హిందూ ధర్మంలో. అంటే ఇది కలి ప్రభావం అనుకోవాలి ఇంకా అంతే. అదండి విషయము. బాబాల వలన హిందూ ధర్మానికి దెబ్బ కూడా, సనాతన ధర్మానికి. సనాతన ధర్మంలో ఈ బాబాలకి సమాధులకి స్థానం లేదు, పూజించడం అవైదికం కూడా, స్పష్టంగా చెప్తున్నాను ఈ విషయం.